ఈ మధుమేహం ఎట్లా కంట్రోల్ చేయాలి, దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత ఎటువంటి ఆహారం తినాలి అనేటి కొన్ని టిప్స్, తర్వాత అదేవిధంగా కొన్ని జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. అవి ఫాలో కండి. మీకేమైనా సందేహాలు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కామెంట్ సెక్షన్లో పెడితే మీకు సంబంధించిన డౌట్స్ ఏమైనా క్లియర్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనము మధుమేహం అంటే ఏంటి? షుగర్ అనేది చాలామందిలో అందరికీ ఉంటుంది, కానీ దాన్ని కంట్రోల్ చేసే శక్తి కూడా ఉంటుంది. ఈ మధుమేహంలో ఏమవుతుందంటే హార్మోన్ అనేది తగ్గిపోతుంది, షుగర్ని కంట్రోల్ చేసే శక్తి తక్కువగా ఉంటుంది. దానివల్ల అది మిగతా రక్తనాళాలలో కూడా స్ప్రెడ్ అయిపోయి బ్లడ్ మొత్తం షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఇన్సులిన్ అనేది హార్మోన్ ఉంటుంది, అది చక్కగా రిలీజ్ కావడం లేదనుకోండి, అప్పుడు షుగర్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఎప్పటికప్పుడు ఎరేజర్ మాదిరి బోర్డు పైన రాస్తాం మనం, దాన్ని తుడిచేస్తే ఏమైపోతుంది, ఇంక మొత్తం పోతుంది. అట్లా ఇన్సులిన్ కూడా షుగర్ను తుడిచేస్తుంటుంది, ఎక్కువ లేకుండా మినిమం మెయింటైన్ అవుతుంది. అంటే ఎప్పుడైతే మనం స్టవ్ ఎట్లా పెడుతుంటాం, ఒక 40 డిగ్రీలు 50 డిగ్రీలు వేడి కావాలనుకోండి, మీడియంగా పెడుతుంటాం. అట్లా ఇన్సులిన్ కూడా అదే విధంగా చేస్తుంది మన శరీరంలో. ఈ లెవెల్లో ఉండాలా, 100, 110, 110 లోపల మెయింటైన్ కావాలనేది ఇన్సులిన్ కరెక్ట్గా రిలీజ్ అయితే ఆ విధంగా మెయింటైన్ అవుతుంది. ఆ రిలీజ్ ఇన్సులిన్ శాతం తగ్గింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, దీంట్లో షుగర్ లెవెల్ పెరుగుతుంది. దాన్ని మనం డయాబెటీస్ అంటాం, తెలుగులో మధుమేహం అంటాం. సో ఇలాంటి వాళ్ళకి ఏమంటే ప్రతి జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని మధుమేహాన్ని అన్ని జబ్బులకు తల్లి లాంటిది అని చెప్పుకుంటారు మెడిసిన్ ఫీల్డ్లో. ఎందుకంటే దీనివల్ల కంటి సమస్యలు వస్తాయి, నరాల సమస్యలు వస్తాయి, జాయింట్ సమస్యలు వస్తాయి, ఇంకా స్కిన్కి సంబంధించిన సమస్యలు వస్తాయి, తొందరగా పుండ్లు పడిపోతుంటాయి. సో ఇన్ని రకాల సమస్యలు వస్తుంటాయి. సో ఈ మధుమేహం అనేది చాలా కంట్రోల్లో పెట్టుకోవడం మంచిది. ఇది ఎందుకు కంట్రోల్ అవుతుందంటే అమితంగా అపరిమితంగా తినడం, అంటే ఒక టైం లేకుండా ముప్పూటలు తింటున్నాడు అని అంటారు కదా, ఆ విధంగా తినడం అనమాట. దానివల్ల ఎక్కువగా అయిపోతుంది. అది కూడా ఎందుకు వస్తుంది, ఎందుకు తింటున్నారంటే అది కూడా మధుమేహంలో ఒక లక్షణం. ఎప్పుడు కూర్చొని తింటూ ఉంటుంటారు, అది తినాలనిపిస్తుంటుంది వాళ్ళకి, అది వాళ్ళ తప్పు కాదు. హార్మోన్స్కి ఎప్పుడు అట్లా అయిపోతుంటుంది. అంటే కార్బోహైడ్రేట్స్ ఎప్పుడెప్పుడు యూరిన్ ద్వారా చెమట ద్వారా వెళ్ళిపోతుంటాయి అట్లా. అప్పుడు కార్బోహైడ్రేట్స్ కావాలంటుంది. ఎప్పుడు ఎట్లా వస్తాయి కార్బోహైడ్రేట్స్, తింటుంటే వస్తుంటుంది. అందుకు ఎక్కువ తినాలి, ఆకలి ఎక్కువ అనేది వాళ్ళకి అనిపిస్తుంటుంది. తర్వాత ఎక్కువ దాహం అనిపిస్తుంటుంది, నోరు ఎండిపోతుంటుంది, నీళ్ళు లీటర్ లీటర్లు తాగాలనిపిస్తుంటుంది. లీటర్ లీటర్లు తాగితే ఏమవుతున్నప్పుడు యూరిన్ ఎక్కువ వస్తుంది. అందుకు డయాబెటిక్లో యూరిన్ కూడా ఎక్కువగా వస్తుంటుంది. ఇవన్నీ కూడా ఈ విధంగా శరీరంలో మార్పులు వస్తుంటాయి. సో ఇలాంటి దాన్ని మనం ఏం చేయాలంటే ఆహారం తినేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అన్నీ మనం కొలతలు వేసి తింటుంటాము కదా, ఆ విధంగా రైస్ అనేది ఒక 200 గ్రామ్స్ తీసుకోండి. అంటే ఉడకబెట్టిన రైస్ అంటే అన్నం అనుకోండి, అన్నం 200 గ్రామ్స్ తినాలి. దానికి ఈక్వల్గా 200 గ్రామ్స్ పప్పు కానీ వేరే ఆకుకూరలు కానీ తినాలి. అంతేగాని ఒక 50 గ్రాములు పెట్టి ఒక 200 గ్రాములు రైస్ తినకూడదు అట్లా. దానివల్ల షుగర్ లెవెల్స్ కూడా పెరుగుతుంటాయి. ఈ ప్రోటీన్స్ అనేవి తక్కువ ఉంటుంది అనమాట, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. దీన్ని మనం ప్రాపర్ డైట్, బ్యాలెన్స్డ్ డైట్ అంటాం. అలాంటిది ఆహారం తీసుకోవడం వలన కార్బోహైడ్రేట్స్ కంట్రోల్లో ఉంటాయి, ప్రోటీన్స్ అవసరమైన మేరకు వస్తుంటాయి, ఇంకా విటమిన్స్ కూడా ఆకుకూరలు ఇట్లాంటివి తీసుకున్నప్పుడు విటమిన్స్ కూడా వస్తుంటాయి.
కానీ ఈ షుగర్ అనేది ఎక్కువ తింటే, క్యారెట్ తింటే షుగర్ పెరుగుతుంది, బనానా తింటే షుగర్ పెరుగుతుంది అనేది కాదు. లిమిట్గా తింటే ఏమీ కాదు. స్వీట్ కూడా 20 to 30 grams తింటే ఏం కాదు. అట్లనే నేను చెప్పినా అని చెప్పి తినొద్దు, దాన్ని తెలుసుకొని తినాలి. ఎవరు ఒక డాక్టర్కి ఐడియా ఉంటుంది, ఇట్లా ఆహారం దాని గురించి ఏ విధంగా తినాలా, ఎంత తినాలా అనేది ఒక ఐడియా ఉంటే తినొచ్చు. ఐడియా లేదనుకోండి మీరు తినకుండా ఉండడమే మంచిది. సో రైస్ కూడా అంతే, లిమిట్లో తినొచ్చు. కేవలం మంచినీళ్ళు తాగినా కూడా షుగర్ వస్తుంది, ఆ విషయం తెలుసునా మీకు? ఎందుకంటే షుగర్ అనేది ఒక హార్మోన్స్కి సంబంధించింది, అది కరెక్ట్గా రిలీజ్ అయిందా లేదా అనేది ఇంపార్టెంట్. నువ్వేం తిన్నావని కాదు. ఎందుకంటే నువ్వు నీళ్ళు తాగినా కూడా దాంట్లో షుగర్ ఇన్సులిన్ కరెక్ట్గా రిలీజ్ కాలేదనుకోండి, అప్పుడు కూడా నీళ్ళు కొద్దిగా గొప్ప ఉండేది షుగర్ అనేది బ్లడ్లోకి వచ్చేస్తుంటుంది. కాబట్టి పరిమితంగా తింటే ఏం కాదు, అపరిమితంగా తింటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి. ఇది మన మధుమేహం గురించి చెప్పుకునే విషయాలలో ఇది ఒక చాలా ఇంపార్టెంట్ విషయం. కాబట్టి మినిమం తినండి, ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.